హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బియ్యం పిండితో స్వీట్ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు బియ్యం పిండి, కాజు, బెల్లము, ఏలకలండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి కొంచెము కాజు వేయించడానికి నెయ్యి వేస్తున్నానండి. లేకుంటే నెయ్యి కూడా అవసరం లేదు, టేస్ట్ కోసం మనకు అవసరమైతే వాడుకోవచ్చు. ఇది ఓన్లీ డెకరేషన్కి మాత్రమేనండి ఈ కాజు. బియ్యం పిండి బాయిల్డ్ రైస్ అండి. ఇది బాయిల్డ్ రైస్తో అయితే కమ్మగా ఉంటుంది. పాతకాలంలో దీన్ని నాంపలకలు అనేసి అనేవాళ్ళండి. ఉపవాసం ఉండేటప్పుడు దీన్ని చేసుకునేవాళ్ళు. పెద్దవాళ్ళు ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండేవాళ్ళు. సంక్రాంతి అలాంటప్పుడు పొలాల్లో పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆకలి కాబట్టి అన్నం తినకుండా దీన్ని తింటారండి. ఈ విధంగా కాజు కొంచెం వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో మనం ఏమీ వాడము, ఓన్లీ రైస్ ఫ్లోరే కాబట్టి బెల్లము మంచిది. హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది, ఐరన్ బాగా వస్తుందండి బెల్లం తింటే. మేము ఎక్కువగా షుగర్ వాడకుండా బెల్లమే వాడతామండి. అంతేనండి వాటర్ వేయడం. వాటరు వేడైందండి. బాగా వాటర్ వేడైన తర్వాత పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇట్లా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ బెల్లం వేసుకోవాలండి. బెల్లం మనకి స్వీట్ ఎంత అవసరమైతే అంత వేసుకోవచ్చు. ఎక్కువగాను వేసుకోవచ్చు, తక్కువగా కావాలంటే తక్కువగాను వేసుకోవచ్చండి. ఎలాచి పౌడర్ అండి, పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను, అది కొద్దిగా వేస్తున్నానండి.
చూడండి, రెడీ అయిపోయింది. రెడీ. దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుని మనకు కావాలంటే ఇట్లే పెట్టుకోవచ్చండి, లేదంటే మైసూర్ పాకు లాగా చేసుకోవచ్చు. కొంచెం ఆరితే బాగా వస్తుందండి. ఇది వేడిగా ఉంది, రాలేదు. మైసూర్ పాకు లాగా వస్తుందండి. చల్లారిన తర్వాత మనము తీసుకోవచ్చు. అంతేనండి, స్వీట్ రెడీ. దీన్ని ఈరోజు అక్షయ తృతీయ కదండి, అమ్మవారికి నైవేద్యం కూడా పెడుతున్నానండి. అమ్మవారికి నైవేద్యం అండి ఈరోజు. దీన్ని నాం పలకలు అనేసి అంటారు. పాతకాలము వంట అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. బాయ్.